భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇవాళ గజ్వేల్ పట్టణంలోని ఐఓసి గ్రౌండ్ ఏదైతే మనం ఇక్కడ స్పోర్ట్స్ యాక్టివిటీ చూస్తుంటాం, ఈ భూమి ఒరిజినల్గా ఎనిమిది ఎకరాల రెండు గుంటల భూమి. పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదు కాస్రా పహాని ప్రకారం రికార్డ్ ప్రకారం సర్వే నంబర్ మూడు వందల ముప్పై ఎనిమిది. అంటే ఇప్పుడు గజ్వేల్ టౌన్లో ఉన్న ఏదైతే ఆర్డీఓ ఆఫీసు ఐఓసి కాంప్లెక్స్ ఉందో ఆ దాంతో కలుపుకొని పక్కన ఒక నాలుగు ఎకరాలు కలుపుకొని మొత్తం ఎనిమిది ఎకరాల రెండు గుంటలు ఇది. దీంట్లో అప్పట్లో విఠలయ్య అనే ఒక పెద్ద మనిషి, అప్పటి పట్టదారు విఠలయ్య గారు యాభై నాలుగు యాభై ఐదులో ఇక్కడ గజ్వేల్లో ఉన్న శివాలయం కొరకు, ఆ శివాలయం పోషణకు, పూజారుల పోషణకు, తర్వాత గుడి నడపడానికి దాని మెయింటెనెన్స్ కోసము అప్పట్లో దానం ఇవ్వడం జరిగింది. రికార్డు మన దగ్గర ఉన్న రికార్డు కాగితాలు మీకు అందరికీ పత్రికా మిత్రులందరికీ షేర్ చేస్తా. యాభై నాలుగు యాభై ఐదు కాసరా మన తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ రికార్డులన్నీ కూడా యాభై నాలుగు యాభై ఐదు బేస్ చేసుకొని దాని ఓనర్ ఎవరైనా డిసైడ్ అయితే దాని తర్వాత దాన్ని అది లింక్ డాక్యుమెంట్ బేస్ మనకు. ఈ విధంగా యాభై నాలుగు యాభై ఐదు కాసరా బేస్ చేసుకొని మూడు వందల ముప్పై ఎనిమిది సర్వే నెంబర్ గజ్వేల్ పట్టణానికి సంబంధించి ఈ శివాలయాని కోసం దానం చేసినట్టుగా రికార్డు ఉంది. విఠలయ్య గారు అప్పుడు ఎనిమిది ఎకరాలు రెండు గుంటలు ఇచ్చారు. జంగం అంబయ్య అని అయితే జంగం వాళ్ళు అప్పుడు శివాలయానికి పూజలు చేసే జంగం కుటుంబానికి పోషణ కోసం ఇచ్చింది, కానీ ఇది వాళ్ళు సొంతం కోసం పట్టదారులుగా దీన్ని అనుభవించడానికి ఇయ్యలే, గుడి కోసం. ఇది పాని రికార్డులలో రెవెన్యూ రికార్డులలో క్రిస్టల్ క్లియర్గా రాసి ఉన్నది. ఇది అప్పటి మొదటి రికార్డు. అయితే ఎప్పుడైతే గుడి కోసం ఏదైతే భూమి దానం చేయబడుతుందో దాన్ని ఇమ్మీడియట్గా ఆ టెంపుల్కి సంబంధించిన ఆస్తులన్నీ కూడా ఎండోమెంట్ భూములు అవుతాయి. ఎండోమెంట్ శాఖ వారు అప్పుడే దాన్ని అడాప్ట్ చేసుకున్నారు. రెవెన్యూ శాఖ వారు కూడా దీన్ని ఇది భూమి కోసం, ఈ గుడి కోసం వేయబడిన భూమి, దానం ఇచ్చిన భూమి, ఎండోమెంట్ శాఖకు ఇది గవర్నమెంట్ భూమి, తర్వాత ఎండోమెంట్ శాఖ ఆధ్వర్యంలో ఉంటుంది అనేది రికార్డు ఎంట్రీ ఉన్నది. మనకు ఎనభై నాలుగు ఎనభై ఐదు సంవత్సరం వరకు, అంటే యాభై నాలుగు యాభై ఐదు నుంచి ఎనభై నాలుగు ఎనభై ఐదు వరకు రికార్డు ఇది ఎండోమెంట్ భూమి అని ఉన్నది. ఇది ఎనిమిది ఎకరాలు రెండు గుంటలు అయినా ఇందులో కొంత గఫ్లా జరిగి కొంత రెండున్నర మూడు ఎకరాల వరకు కూడా ఈ ఐఓసి కాంప్లెక్స్ కోసమే అప్పట్లో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం తారుమారు చేసి కొంత రికార్డులు తారుమారు చేసి ఈ ల్యాండ్ అక్వైర్ చేసి అక్కడ ఐఓసి కాంప్లెక్స్ కట్టినట్టు తెలిసింది. కానీ ఇక్కడ ఇప్పుడు రెండు వేల పదిహేను నుంచి ఒక వివాదం నడుస్తుంది. రెండు వేల పదిహేనులో ఇక్కడ కొంతమంది భూ కబ్జాదారులు, అప్పట్లో పవర్లో ఉన్న నాయకులు, మున్సిపాలిటీలో పవర్లో ఉన్న నాయకులు, రాజకీయ నాయకులు, ఇక్కడ రియల్ ఎస్టేట్ ఏజెంట్లు అందరూ కలిసి కూడా దీన్ని ఈ ల్యాండ్ కొట్టేయాలని దీన్ని ప్లాటింగ్ చేసి అమ్ముదామని ప్రయత్నం చేసినప్పుడు ఎండోమెంట్ వారి దృష్టికి వచ్చి రెండు వేల పదిహేనులో ఎండోమెంట్ అప్పటి అసిస్టెంట్ కమిషనర్ ఒక ఉత్తరం రాసిన ఎంఆర్ఓకి ఏమని రాసిండంటే యాభై నాలుగు యాభై ఐదు రికార్డు నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఉన్న రికార్డుల ప్రకారం ఉద్యమం చేసి దాన్ని ఆపి అన్యాక్రాంతం కాకుండా చేసిర్రు. అయితే ఇవాళ మనం రికార్డులు చూస్తున్నాం, లేటెస్ట్ రికార్డులు. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ధరణి పేరుతో చేసిన అక్రమాలకు, అన్యాయాలకు పరాకాష్ఠగా వాళ్ళు గవర్నమెంట్కు ఈ ఎనిమిది ఎకరాల్లోంచి ఆ ఏవైతే సొంతదారులని ఏదైతే రికార్డు క్రియేట్ చేసుకున్నారో ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, ఇది వాస్తవంగా కుటుంబానికి సంబంధించింది కాదు, గుడికి సంబంధించింది అనే రికార్డు పక్కకు పెట్టేసి వాళ్ళు అప్పుడున్న కలెక్టరు, అప్పుడున్న ఆర్డీఓ, అప్పుడున్న పదవిలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ కుమ్మక్కై చేసిన రాజకీయ మూలంగా నాలుగు ఎకరాల్లో వీళ్ళు పట్టదారులుగా వీళ్ళ రికార్డు ఎక్కింది. అది తప్పు, దాని లింకు, దాని ప్రొసీజర్ తప్పు. దీన్ని వెంటనే రద్దు చేయాలనేది ఇప్పుడు ఇక్కడ గజ్వేల్ టౌన్కి సంబంధించి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు, హిందూ ధర్మరక్షణ హిందూ పరిరక్షణ సమితికి సంబంధించి, విశ్వ హిందూ పరిషత్ సంబంధించి ఇక్కడ ఉన్న హైందవ సోదరులు అందరం కలిసి మేము ఈ కేసు ఏదైతే పెండింగ్ హైకోర్టులో పెండింగ్ ఉన్నదో ఈ కేసులో ఇంప్లీడ్ కాబోతున్నాం. ఈ నాలుగు ఎకరాలకు సంబంధించి ఏదైతే భూమి శివాలయానికి సంబంధించిందో అది శివాలయంతో ఉండాలి. ఎండోమెంట్ శాఖ కూడా మేము ఉత్తరం రాయబోతున్నాము. తర్వాత ఈ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న ప్రజల సమక్షంగా ఇక్కడ ఈ భూమిని కాపాడుకోవడానికి, శివాలయము భూమిని కాపాడుకోవడానికి మేమందరం ఉద్యమం చేస్తాం. ఇక్కడ ఉన్న ఎవరైతే ఈ మధ్య కాలంలో హైకోర్టులో కుమ్మకు రాజకీయం చేసి ఏదైతే వీళ్ళు దాన్ని తొందరగా హైకోర్టు రిటర్న్ కొట్టేయించుకొని ఆ తర్వాత దీన్ని భూమిని కొట్టేద్దామని చూస్తున్న ఎవరైతే ఈ పిటిషనర్స్ కానీ, తర్వాత వీళ్ళకి సంబంధించిన ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులే కానీ, నేను పేర్లు చెప్పదలుచుకోలేదు. ఇక్కడ అధికారం చెలాయిస్తున్న కాంగ్రెస్ నాయకులు, టీఆర్ఎస్ పాత నాయకులు, కాంగ్రెస్లోకి వచ్చిన నాయకులు, తర్వాత ఇంతకు ముందున్న అధికారులు, ఇప్పుడున్న అధికారులు అందరూ కూడా కుమ్మక్కై ఇది కోట్ల రూపాయల ఆస్తి కాబట్టి దీన్ని కొట్టేద్దామని చూస్తున్న దాన్ని అడ్డుకోవడానికి హిందూ ధర్మరక్షణ పేరుతోటి మేమందరం కూడా ఈ కోర్టులో ఇంప్లీడ్ కాబోతున్నాం. భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా దీన్ని కంటికి రెప్పలా ప్రతి నిమిషం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ భూమిని కాపాడుకోవడానికి దీని చుట్టూ పహరా కాస్తూనే ఉంటారు. ఏ ఒక్కరు ఇక్కడ వచ్చి అడుగుపెట్టి ఈ భూమిని కొట్టేయాలని చూసినా కానీ ఖబర్దార్ అని హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ భూమి జోలికి రావద్దు. కోర్టులో కూడా ఏదైతే మీరు తప్పుడు అఫిడవిట్ ఇచ్చిండ్రో అందులో ఇది మీరు సప్రెషన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ ఉంది, వాస్తవాలు దాచిపెట్టారు కాబట్టి ఈ పిటిషనర్ల పైన కూడా క్రిమినల్ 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 చర్యలు తీసుకోవడానికి కూడా మేము వెనుకాడము, దీని మీద కంప్లైంట్ చేయబోతున్నాం. కాబట్టి ఈ విషయంలో ప్రజలందరికీ కూడా అప్రమత్తం. మేము పత్రిక ద్వారా మీడియా మిత్రుల ద్వారా చెప్పేది ఏంటంటే ఈ శివాలయానికి సంబంధించిన భూమిని కాపాడుకోవడానికి మేము ఎంత దూరమైనా పోతాం, మీరందరూ కూడా కలిసి రావాలి. మన దేవుడు, మన దేవుని భూములు, మన దేవుని మాన్యాలు మనం కాపాడుకోవడానికి మీరు ఇక్కడ గజ్వేల్ పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా నడుము కట్టుకోవాలని, ఐఓసి ఇది బిల్డింగ్ పక్కనున్న ఏదైతే ఇక్కడ ఆడుకో ఆటలు ఆడే భూమి ఉన్నదో నాలుగు ఎకరాలు ఇక్కడ క్రికెట్ ఆడుతుంటారు, ఫుట్బాల్ ఆడుతుంటారు, అథ్లెటిక్స్, పొద్దున మార్నింగ్ వాకర్స్ వస్తుంటారు. ఇది మెయిన్ రోడ్ పక్కన సంగ సంగపూర్ రోడ్ పక్కన ఉన్న భూమి కాబట్టి అందరూ కూడా కమర్షియల్ వాల్యూ వస్తుందని ఈ ఎవరైతే గూండాల దృష్టి, తర్వాత కాంగ్రెస్ సంబంధించిన అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారుల దృష్టి పడ్డదో వాళ్ళందరికీ కూడా ప్రజల తరఫున ఒక హెచ్చరిక, మీరు ఇక్కడ జోలికి రావద్దు, ఈ తప్పుడు అఫిడవిట్ కోర్టులో వెంటనే విత్డ్రా చేసుకోవాలి, లేకపోతే మీ మీద క్రిమినల్ చర్య తీసుకుంటామని, దీనికోసం ఎంత పెద్ద ఈ ఉద్యమమైన చేయడానికి ఎన్నుకోమని మేము బీజేపీ తరఫున హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!